అంటే ఇప్పటిదాకా జరిగిన ప్రచారంలో మోడీ ముఖ్యంగా ముస్లిం కార్డును తెరపైకి తేవడాన్ని సో కలిసి వచ్చే అవకాశం ఉందంటారు.
చెప్తున్నాను కదా, ఇప్పుడు వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎప్పుడు అబ్కీ బార్ 400 పార్ అని ఎప్పుడన్నారు?
అవును సార్.
రామ మందిర ఆవిష్కరణ తర్వాత అన్నారు.
తర్వాత అవును సార్.
రామ మందిర ఆవిష్కరణ ఎప్పుడు చేశారు? జనవరిలో చేశారు. జనవరిలో అంటే ఎన్నికల నోటిఫికేషన్ చాలా ముందుగా చేశారు. అది కూడా ఎందుకు చేశారు? నలుగురు పీఠాధిపతులు శంకరాచార్యులు కూడా వద్దు, సగం సగం పూర్తయిన దేవాలయాన్ని మీరు ఆవిష్కరించవద్దు, ఇది మంచిది కాదు, ఇది శుభసూచకం కాదు, శాస్త్రాలు ఒప్పుకోవు, ధర్మాలు ఒప్పుకోవు నాయనా, కంగారు పడొద్దురా మోడీ అని వాళ్ళు చెప్తే, ఏ పో మీ మీ లెక్క మాకు అనవసరం, నువ్వేంటి చెప్పేది, మీకు కాంగ్రెస్ వాడు చెప్పిస్తున్నాడు మీతో ఇట్లాంటి మాటలన్నీ, వాళ్ళని కూడా పొలిటిసైజ్ చేసేసారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అది అట్లాగ అయిన తర్వాత ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఎన్నికలు స్టార్ట్ అయ్యేటప్పటికి ఫస్ట్ ఫేజ్ అయింది, సెకండ్ ఫేజ్ అయింది, ఓటింగ్ టర్న్అవుట్ చాలా తక్కువగా కనిపిస్తుంది. ప్రజల్లో ఆసక్తి కనిపించట్లే. ఏంటి, ఎందుకు ఓటు వేయడానికి జనం రావట్లేదు ఏంటి అని అంటే, నీకు నాకు కంటే ఛానల్స్ కంటే ఎక్కువ రిపోర్టు, అంటే అక్యురేట్ రిపోర్టు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ప్రభుత్వానికి ఉంటుంది.
అవును సార్.
సో వాళ్ళకి ఒక రిపోర్ట్ అందింది. ఏం రిపోర్ట్ అందింది? నాయన ప్రజల మైండ్ సెట్ ఏంటో కొంచెం విరుద్ధంగా ఉంది, మీకు విపరీతంగా ప్రతికూలంగా ఉంది పరిస్థితి అంటే, అప్పుడు మళ్ళీ ఓహో మనం తొందరపడి ఎప్పుడో రామ మందిరాన్ని ఓపెన్ చేసాం, ఇంకా జనాలు గుర్తుపెట్టుకున్నారు అనుకుంటున్నాం కానీ గుర్తులేదన్నమాట అని వెంటనే కంగారు పడి, ఆందోళన పడి, భయపడి మోడీ గారు ముస్లిం కార్డు బయటకు తీశాడనమాట.
అవును సార్.
తీయడం తీయడం ఎంత ఉద్రిక్తంగా తీశాడంటే, అసలు మీ ఈ కాంగ్రెస్ బాని కానీ అధికారంలోకి వస్తే మీ సంపదనంతా, మీ సంపద అంటే హిందువుల సంపద, మిగిలిన మతాల కులాలు అందరూ ఉన్నారు కదా, మీ సంపదనంతా తీసుకెళ్ళి ముస్లింలకు ఇచ్చేస్తారు, మీ మెడల్లో మంగళసూత్రాలు తీసుకెళ్ళి తెంపేసి వాళ్ళకి ఇచ్చేస్తారు, మీ రిజర్వేషన్లన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తారు.
అవును. నిజం.
ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు ఈ 70 సంవత్సరాలు 75 సంవత్సరాలు అయిపోయిన స్వాతంత్రం వచ్చి 50 సంవత్సరాల పైగా కాంగ్రెస్ పరిపాలించింది.
అవును.
మరి ఇంతకు ముందు వాళ్ళందరూ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఉండాలి ఈ పాటికి. సచార్ కమిటీ అనేది ఒకటి ఉంది, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు వేశాడు.
అవును సార్.
అంటే ముస్లింల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు ఏమిటి చెప్పండి అని చెప్తే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 100కి 60-70 మంది గర్భ దరిద్రంలో ఉన్నారని చెప్పారు వాళ్ళు. మరి అందరూ ముస్లింలకే ఈ సంపద అంతా కాంగ్రెస్ కట్టబెడితే ఈ పాటికి వాళ్ళందరూ అయిపోవాలి కదా. కానీ ఎవరు కోటీశ్వరులు అయ్యారు?
కోటీశ్వర్లు అయిపోవాలి.
ఈ 10 ఏళ్లలో ఎవరు కోటీశ్వరులు అయ్యారంటే రాహుల్ గాంధీ చెప్తున్నట్టు 22 మంది కోటీశ్వరులు మల్టీ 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 మిలియనీర్స్ బిలియనీర్స్ అయిపోయారనమాట. అదానీలు, అంబానీలు వీళ్ళందరూ దరిద్రులు దరిద్రులుగానే ఉన్నారనమాట.
అంబానీ
సో అందుకని ఆయన కంగారు పడి ఎలాగైతే లాభం లేదని చెప్పి ఒక్కసారిగా ముస్లిం కార్డు బయటకు తీశాడు. రెచ్చగొట్టడం ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా వాళ్ళకి అదే కార్డు అనమాట. అంటే హిందువుల్ని రెచ్చగొట్టాలంటే ముస్లింలని టార్గెట్ చేస్తేనే తప్ప వర్కౌట్ కాదనమాట. సో అందుకని ఇక్కడ కూడా అదే కార్డు బయటకు తీసాడని. ఆ బయటకు తీయడం అనేది చూడండి, మోడీ మొదటి దశ, రెండో దశ తర్వాత ప్రతి దశలోనూ ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా సెల్ఫ్ గోల్ అయిపోయింది.
మా
ఆయన మీద ఆయనే బాణాలు వేసుకున్నట్టు అయిపోయిందనమాట. ప్రతి మాట కూడా అందరూ కూడా ఎవరు నమ్మట్లేదు. హే ఈయనకి ఎప్పుడు ముస్లిం గొడవ, హిందూ ముస్లిం గొడవ అనే ఇంకేం లేదా అన్నట్టు. ఇవి మీ రిజర్వేషన్లన్నీ తీసుకెళ్ళి ముస్లింలకు ఇచ్చేస్తారంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? సో అందుకని ప్రజలకు ఆయన చెప్పేది ప్రతి మాట కూడా ఎవరు కూడా నమ్మలేదు. మీరు హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనేటటువంటి కార్డు తీస్తున్నారు అనేటటువంటిది ప్రజలు నమ్మలేదు సరికదా, అది యాంటీ అయిపోతూ వచ్చిందనమాట. ఆఖరికి ఎంత దాకా ఆయన వెళ్ళాడంటే, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఇండియా బ్లాక్ వాళ్ళునేమో వీళ్ళు వస్తే 400 సీట్లు కావాలి, 400 సీట్లు కావాలి ఎందుకంటున్నారు అంటే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, మీకు రిజర్వేషన్లు తీసేస్తారు అని చెప్తున్నటువంటి నేరేటివ్కి కౌంటర్ నేరేటివ్గా ఈ వీళ్ళు ముస్లిం కార్డుని తీసుకురావడానికి ప్రయత్నించారు.
మార్చారు.
కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. అందుకనే ఇక డిఫెన్స్లో పడిపోయి, సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయి
సో రిజర్వేషన్ రాజ్యాంగం పైన కూడా రాహుల్ గాంధీ కీలక comment చేశారు నిన్న కూడా. సో అధికారంలోకి ఒకవేళ ఈసారి మళ్ళీ కూడా బీజేపీకి అధికారం కట్టబెడితే మాత్రం రాజ్యాంగం ధ్వంసం అయిపోతుంది, రిజర్వేషన్లు కూడా మార్చే అవకాశం ఉందని కూడా కీలక comment చేశారు. సో ఇది నమ్ముతారా సార్ ప్రజలందరూ?
వాళ్ళు తప్పనిసరిగా ప్రజలు నమ్మడం ఏంటి, బీజేపీ వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నారు కదా.
సార్
ఇప్పుడంటే డిఫెన్స్లో పడిపోయి మేము రాజ్యాంగాన్ని మార్చము, ఎవరు చెప్పారు, సాక్షాత్ అంబేద్కర్ వచ్చినా రాజ్యాంగాన్ని మార్చము అది ఇదని ఇప్పుడు చెప్తున్నారు. కానీ వాళ్ళ మినిస్టర్సు, వాళ్ళ వాళ్ళ నాయకులు సాక్షాత్తుగా వాళ్ళే మేము రాజ్యాంగాన్ని మారుస్తాము అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు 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 రాసినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి, వాళ్ళు వెబ్సైట్లో, వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్స్లో పెట్టినటువంటి చేసినటువంటి ట్వీట్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి. దీని మీద పెద్ద డిబేట్స్ జరిగినాయి. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా అసలు ఆర్ఎస్ఎస్ ఎజెండానే అది అనమాట. అంటే రాజ్యాంగాన్ని మార్చడం అనేటటువంటిది ఎందుకంటే ఇది సెక్యులర్ స్టేట్ కాబట్టి, ఇది మనం కులాతీత మతాతీత లౌకిక రాజ్యంగా ఈ రాజ్యాంగంలో అతి ముఖ్యమైనటువంటి కొన్ని ప్రాదేశిక సూత్రాలను ఏర్పాటు చేసుకున్నాం అనమాట.
రిజర్వేషన్
దాని ద్వారా వీళ్ళ ఎజెండా నెరవేరాలంటే ఇది లౌకిక రాజ్యంగా ఉండకూడదు, ఇది హిందూ రాష్ట్రంగా ప్రకటించాలి, ఇది హిందూ దేశంగా ప్రకటించాలి. హిందూ దేశంగా ప్రకటించాలంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ మౌలిక సూత్రాలను మార్చాలి. మౌలిక సూత్రాలను మార్చాలంటే వీళ్ళకి పార్లమెంట్లో 400 స్థానాలకు పైచిలుకు వాళ్ళకి బలం కావాలి.
Single majority.
So అందుకనే ఇవన్నీ చేయాలంటే రాజ్యాంగం మారుతామని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళ అజెండా అది, బీజేపీ వాళ్ళ అజెండా అది. ఇప్పుడంటే మేము అలా అన్నామా ఇలాగన్నా మాట మార్చడానికి ఏముంది? నేను ఇప్పుడు ఇంత మొన్నటిదాకా ప్రతి దశలోనూ కూడా ప్రతి ఫేజ్లోనూ కూడా యాంటీ ముస్లిం కార్డు తీసి తీసి మళ్ళీ మొన్నటికి మొన్న వారణాసిలో ఏమన్నాడు మోడీ, అయ్యో నేను ఎప్పుడు అన్నాను అలాగా, నేను అలాగంటే ఈ చరిత్ర నన్ను క్షమించదు అని చెప్పేసి కన్నీరు మున్నీరు అయినట్టుగా మాట్లాడాడు.
అవును
ఈ అబ్బాయి అసలు ఇప్పుడు ఇంతకు ముందంటే నేను అలా అన్నానా అని బంకొచ్చు, ఇప్పుడు అలా కాదు, ప్రతి ఓడి సెల్ ఫోన్లోనూ రికార్డ్ అయిపోయి ఉంటుంది.
అవును సార్, అవును సార్.
నువ్వేమన్నావు నేనేమన్నాను, ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నాను బయటకు వెళ్ళి నేను అలా అనలేదంటే కుదరదు.
సోషల్
సో కార్డు ఆయన ముస్లిం కార్డు, అందుకని ఆత్మరక్షణలో పడి మోడీ గారు ఈ ముస్లిం కార్డుని బయటకు తీశారు. కానీ ఎల్లవేళలా ముస్లిం కార్డే ఈ దేశంలో పనిచేయదు. ఎందుకంటే ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అనేక రకాల భాషలు, ప్రాంతాలు, సంస్కృతులు, సంప్రదాయాలు, కులాలు, మతాల సంకీర్ణమైనటువంటి బహుళ జాతీయమైనటువంటి బహుళ మతాల బహుళ సంస్కృతుల సంకీర్ణమైనటువంటి దేశం ఇది మన దేశం అన్నమాట.
సూపర్.
Plural diversity, unity in diversity అని నెహ్రూ గారు అన్నట్టు అది కోరుకుంటున్నారు. మొన్నటికి మొన్న సిఎస్డిఎస్ లోక్నీతి చేసినటువంటి సర్వేలో కూడా 77% మంది హిందువులు మాది బహుళ సంస్కృతుల దేశంగా మన భారతదేశం ఉండాలని చెప్పారు. అదే యూత్ అయితే 80 మంది హిందూ యూత్ మనది ప్లూరల్ స్టేట్గానే ఉండాలని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళు ఇలాగ కులాలని మతాలని వేరు చేసి మనం బ్రతకాలి, ఒకడిని నాశనం చేసి ఒకడిని బలిపశువుని చేసి మనమే సుఖపడాలి, మనమే ఆనందపడాలి అని ఇండియన్ ఎవడు కోరుకోడు. కేవలం కుత్సితమైన రాజకీయాలు చేసి తమ రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళే ఇలాంటి రాజకీయాలు చేస్తారు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ మొత్తం భారతదేశంలో ప్రజలెవరు కూడా ఆ విధమైనటువంటి రాజకీయాలను యాక్సెప్ట్ చేయడు. అందుకని ఈ రోజున భయపడుతున్నారనమాట. మనం అంతకుముందు చెప్తే నమ్మారు ప్రజలు, ఇప్పుడు నమ్మేటట్టుగా కనిపించడం లేదని ఆందోళన పట్టుకుందనమాట. అంతకుమించి ఏం లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.